అందరు ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Muneer Shaik. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అందరు గుడ్ మార్నింగ్.
చూసి కాదు
సో ఈరోజు
గట్టి
అందరి సమ్మర్ వెకేషన్లో ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? కింద అయితే కామెంట్ చేయండి. సో ఈరోజు కొంచెం ఇన్ని రోజులు బ్లాగ్ సమ్మర్స్లో బాగా తీయలేదు కాబట్టి సో ఈరోజు బ్లాగ్ తీసే టైం అయితే వచ్చిందనమాట. సో అందుకని ఈరోజు అయితే బ్లాగ్ తీసే అయితే స్టార్ట్ చేసాం. సో ఈరోజు అయితే ఒక స్పెషల్ డే మాకు. సో ఎందుకంటే అదేంటంటే ఈరోజు మా ఊరికి బిఎంఆర్ రాబోతున్నాడు.
అది తెలియదు. అది మామూలు.
సో అందుకనే మా మసీద్ దగ్గర ఏర్పాట్లు షామియాలు మొత్తం చేసేస్తున్నారు. ఇక్కడ మా ఫ్రెండ్ అఫ్రోజ్, హాయ్ చెప్పరా.
హాయ్ హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు?
అందరు బాగానే ఉన్నారు. సో ఇంకా వీడియో లేట్గా స్టార్ట్ చేస్తున్నాం అని దానికి ముందు మన ఛానల్ కొత్తగా చూసుకుని please like, share and channel subscribe చేసుకోండి ఫ్రెండ్స్. చెప్పరా, సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పరా.
ఏ జాగ్రత్తగా
మనోడికి చెప్పడం కొంచెం భయం అనమాట. సో ప్లీజ్ ఎవరైనా కొత్తగా చూస్తున్న ప్లీజ్ మన వీడియోని like, share and channel subscribe చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మేమైతే టిఫిన్ అయితే తినైతే వచ్చేసాము. సో అయితే ఇప్పుడు మేమైతే మసీద్ బ్యాక్ సైడ్ ఉన్నాం అనమాట, పొలం దగ్గర. ఒకసారి ఇటు చూడండి. సో ముందు పొలాలు ఉన్నప్పుడైతే బాగుండే పచ్చగా. సో ఇప్పుడు సమ్మర్ కదా, పొలం మొత్తం కోసేసారు, వడ్లు వచ్చేసింది కాబట్టి. సో మేమైతే టిఫిన్ కూడా తినేసాం అనమాట. అరే ఏం టిఫిన్ రా నాకు గుర్తులా?
ఇడ్లీ, రెండు ఇడ్లీలు, పకోడా.
రెండు ఇడ్లీలు ఒక వడ. సో దాని తర్వాత టీలు, ఇంకా బిఎంఆర్ రావడమే ఆలస్యం. ఇంకా వచ్చిన తర్వాత
టపాసులు మొత్తం తెచ్చినాడు,
క్రాకర్లు పేలుస్తాం, అది కూడా బాగుంటుంది. ఈరోజు వీడియో మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది ఫ్రెండ్స్.
చూసి ఆనందించండి.
సో ఇక మేమైతే లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. కానీ దానికన్నా ముందు మళ్ళీ చెప్తున్నాను, మన ఛానల్ కొత్తగా చూస్తే please like, share and channel subscribe చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. ఇంకా మన వీడియోలో లేట్ చేయకుండా వెళ్ళిపోతాం. సో let's got అయితే మనమైతే టీ అయితే తెచ్చుకున్నాం అనమాట. ఎవరైనా టీ తాగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తారు, కానీ మనం మాత్రం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అయితే టీ తాగుతాం. అట్లా ఉంటుంది మనతోని, అట్లా ఉంటుంది మనతోని.
వెనక్కి కుర్చీ చేస్తా, కొంచెం కూర్చోండి, కూర్చోండి బయట. అయ్యో కూర్చోండి.
కావచ్చు, ఎవరికైనా కూడా సమాన అవకాశం ఉండే దేశం మన భారతదేశం. అందువల్ల ఈ రోజు వరకు ఎన్ని రకరకాల ఇబ్బందులు వచ్చినా కూడా ఒకటిగా ఒక తాటి మీద ఈ భారతదేశం అని కారణం అదే. ఇటువంటి సందర్భంలో మీరు అందరూ కూడా నేను కోరుకునే పెద్దలందరూ వచ్చినారట, మీరు కూడా పది మందికి చెప్పి ఇక్కడే కాదు కందుకూరు కానీ, కందుకూరులో మన బీసీ సోదరుని మధుసూదన్ కూడా నిలబడినాడు, మీకు అన్ని మసీదులతో సంబంధాలు ఉంటాయి కాబట్టి మీరు కూడా ఫోన్లు చేసి చెప్పండి. మీకు కూడా ఢిల్లీ నుంచి బట్వా ఏమంటారు అది కూడా రాబోతుంది రేపు రేపే. అయితే పరిస్థితుల్లో మీరు అందరూ కూడా, నేను కూడా మీ వాడిగా జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నాను కాబట్టి, ఆయన బాటలో నడుస్తున్నాను కాబట్టి, రేపు అంటే ఎల్లుండు ఎల్లుండు పదమూడవ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తు, రెండు ఫ్యాన్ గుర్తులు ఇస్తారు. అది ఎక్కడ ఫ్యాన్ గుర్తు రెండు రెండు, ఒకటి ఎమ్మెల్యే ఫ్యాన్ గుర్తు, ఒకటి ఎంపీ ఫ్యాన్ గుర్తు. వాళ్ళిద్దరు కూడా మొన్న మిమ్మల్ని అందరూ ప్రత్యక్షంగా వచ్చి ఊర్లో కూడా అన్ని అడగడం జరిగింది. వారికి ఏం లేదు, ఇది నా రెండిద్దరికి లక్కీగా ఏంటంటే కన్ఫ్యూజన్ లేకుండా నాలుగో నెంబరే వచ్చింది. నాలుగో నెంబరు మనోళ్ళు ఇచ్చుంటారు. అదేవిధంగా ఎమ్మెల్యే గారిది కూడా నాలుగో నెంబరే. కాబట్టి ఈ రెండు గుర్తుపెట్టుకుని మనందరికీ పనులు చేసుకోవడానికి కొంచెం సులభతరం. నేనున్నాను కాబట్టి, నేను లేకపోతే, నేను ఎంపీగా కాకపోతే ఇంత భరోసా ఇవ్వలేను. అందులో ఉండేదంతా కూడా రాబోయేది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, దాంట్లో సందేహమే లేదు. నిన్న డేటా సాయంత్రం ఇది కూడా వచ్చింది, సర్వే రిపోర్ట్ లేటెస్ట్ కూడా. కనీసం నూట మూడులో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. ఇంకా ఎక్కువ రావచ్చు, కనీసం నూట పది చెప్పి నూట మూడు అవుతున్నట్టు. రేపు అటు నుంచి మళ్ళీ జంట జిలానీలు ఉంటారు, ఇంకా పెరగద్దే కానీ తగ్గేది ఏముండదు. అది నాలుగు పార్టీల కలయిక, ఇది ఒకే పార్టీ. దయవుంచి మీరు అందరూ ఉంటారు కాబట్టి యూత్కి చెప్పాల్సిన అవసరం లే. మీరు అందరూ కూడా రేపు దగ్గరుండి ఎలక్షన్లో ఇప్పుడు ఫ్యాన్ లేకపోతే బతకలేము. చూడు, నేను ఫ్యాన్ లేకపోతే అల్లడిపోయి ఫ్యాన్ తెచ్చిపెట్టాను. కాబట్టి ఈ ఎండాకాలం కాబట్టి అందులో పైన చూడండి ఫ్యాన్ ఉంటుంది, ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది గిరగిరా, కింద దూకి ఫ్యాన్ నొక్కండి. అక్కడ Jaganmohan Reddy bulb, M L A M P bulb. ఖచ్చితంగా మీరు ఆ సహాయం చేయాలి. ఏమంటారు? అందరూ సహాయం చేయలేరు. పీకే అని అనడం లేదు ఎవరు, పీకే నువ్వంటే ముందు రావాలి, వెనకే వస్తుంది సౌండ్.
Okay sir.
చెప్తే కదా దాని కిందేనా? రైట్ చెప్పేశారు. ఇక అతని మీద మళ్ళీ సీడీలు కూడా పెడతా నేను. మాటకి చేతలకి తేడా ఉండకుండా నేను గమనిస్తా ఉంటాను, మీరు కూడా గమనించి చెప్పండి. మీరు పెద్దలు, మీరు చెప్పండి. చెప్పండి. ఆర్ను నేను రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి నాకు అండగా ఉన్నాడు. ఈ ఊరు వాళ్ళు అందరూ అండగా ఉన్నారు. అది మునాఫ్ కావచ్చు, చనిపోయిన మాజీ మస్తాన్ కావచ్చు, వహాబ్ కావచ్చు, మస్తాన్ కావచ్చు, ఈ విధంగా యూత్ కానీ అందరూ కూడా ఎప్పుడు ఒకరని కాదు అందరూ. ఇప్పుడు కూడా మన గ్రామానికి ఒకటి మీరు అడగకముందునే పక్కనే ఒక కమ్యూనిటీ హాల్, పిల్లలు ఏదైనా మంచి కార్యక్రమాలు కానీ ఎవరైనా వచ్చినప్పుడు ఊర్లో పెళ్లి చేసుకున్నప్పుడు ఒక నాలుగు రూములు కట్టేస్తే అక్కడ ఉంటారు. అక్కడ ఇక్కడ ఇబ్బంది లేకుండా అన్ని టాయిలెట్స్, వాటర్, మంచినీళ్ళు పెట్టు, అవి దాన్ని చేయిస్తానని చెప్పాను. తర్వాత ఇళ్ల స్థలాలు అడిగారు, ఇళ్ల స్థలాలు తీసిచ్చా. మళ్ళీ వచ్చే ఇంకొక ఐదు కావాలన్నారు, పది కావాలన్నారు, రోడ్డుకి దారి కావాలన్నారు. ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ చాలా వరకు పూర్తి చేసి పట్టాలు కూడా ఇచ్చే ఇచ్చారు కదా పట్టాలు, ఇరవై మూడు పట్టాలు అంతే, అవసరం అంతే కదా. ఇంకేమైనా అవసరం ఉంటే చెప్పండి. అవునా, అప్పుడు మీరు ఇరవై మూడు చెప్పారు, ఇచ్చాము. ఇప్పుడు కొత్తగా పెళ్ళైన ఉంటారు, ఇవ్వండి, అవి కూడా చేద్దాం. ఆ స్థలంలో మనకి అన్ని వస్తువులు ఉండాలి. అది రోడ్లు కానీ, కరెంటు కానీ, డ్రైన్ కానీ, అన్ని వస్తువులు ఉండాలి. కాబట్టి.